అందరికీ నమస్కారం. సో ఈ రోజు నేను ఎక్కడికి వచ్చేసానో తెలుసా? చాలా మంది చెప్పారు అసలు ఇది చాలా పురాతనమైన దేవాలయం, ఇది గనక చూడకపోతే వేస్ట్, ఇది ఒక్కసారైనా దర్శించుకుంటే జీవితం ధన్యమైపోతుంది అని చెప్పి ఎంతో మంది నోటి నుంచి నేను విన్న మాట. అందుకే నాతో పాటు మీకు కూడా చూపించడానికి నేను వచ్చేసాను. మరి నేను ఎక్కడికి వచ్చేసానంటే మహేశ్వరం మండలం అనేది మీకు ఐడియా ఉండే ఉంటుంది. తుక్కుగూడ అంటే ఫ్యాబ్ సిటీ తుక్కుగూడ అని వినే ఉంటారు. ఒకవేళ మీరు వినకపోయినా సో అది ఫ్యాబ్ సిటీ తుక్కుగూడ అంటే మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది అనమాట. అండ్ మీరు చూస్తున్నట్లయితే కనుక ఇక్కడ మనము శ్రీ బాలాజీ వెంకటేశ్వర దేవస్థానం దగ్గరికి వచ్చేసాం. మనకు కనిపిస్తుంది ఆల్రెడీ వెనకాల పెద్ద కొండలాగా అనమాట. ఈ దేవాలయంలో ఎంతో మంది దేవుళ్ళు స్వయంభూగా వెలసినటువంటి దేవాలయం ఇది. ఇప్పటి వరకు మనము దాదాపు సుమారు 1000 ఏళ్ల వరకు ఉన్న చరిత్ర గల దేవాలయాలన్నీ దర్శించాం. కానీ ఈ చరిత్రకి 3700 సంవత్సరాల చరిత్ర ఈ దేవాలయానికి ఉంది. అంతేకాకుండా ఎంతో మంది దేవుళ్ళు కూడా స్వయంభూగా వెలిసారు కాబట్టి మనం లోపలికి వెళ్ళి ఆ దేవుళ్ళందరినీ దర్శనం చేసుకొని వద్దాం. ఇక్కడ చూస్తున్నారా రథం ఎంత పెద్దగా ఉందో కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే మనం ఇది గుళ్ళోకి అంటే మెట్లు ఎక్కక ముందరే కుడివైపున మనకి రథం పెట్టడానికి ఒక ప్లేస్ అనేది ఉంటుందన్నమాట. అదే ఈ బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు ఈ రథంలోనే చక్కగా ఆ దేవుణ్ణి ఊరేగింపు చేస్తూ ఉంటారు. అలా ప్రతి సంవత్సరం కూడా ఏంటంటే దీనికి చక్కగా పెయింట్లు వేయడము ఆ సమయానికి, అలాగే అదిగో చూసారు కదా మీరు ఆ పూలు కట్టడము, ఇలా అలంకరించి అలా దేవుణ్ణి ఊరేగిస్తూ ఉంటారు. కాకపోతే చేసి చాలా రోజులు అయిపోయింది, చాలా మంత్స్ అయిపోయింది కాబట్టి ఆ పూలన్నీ మనకి ఎండిపోయి కనిపిస్తున్నాయి. ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా వీటి పెయింట్లు ఇవన్నీ కూడా వేస్తారంట. సో ఇలా రథం అనేది కూడా మనం ఇక్కడ చూడొచ్చు, చాలా పెద్ద రథం. సో ఇప్పుడు మనం అలా రైట్ సైడ్కి వెళ్ళి మెట్లు ఎక్కచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఈ గుడికి వెళ్ళడానికి మనం ఇలా మెట్ల మార్గం ద్వారా అయినా వెళ్ళొచ్చు. కొంతమంది పెద్దవాళ్ళు మెట్లు ఎక్కలేరు, ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి వెహికల్స్ కూడా ఒక వైపు నుంచి వచ్చే ఫెసిలిటీ ఉంది. సో అలా వెహికల్కి వచ్చి డైరెక్ట్గా ఆ దేవుణ్ణి కూడా దర్శనం చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం మెట్ల మార్గానే వెళ్ళి ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ అలా వెళ్దాం. పదండి.
సో ఇలా మెట్ల మార్గాన మనం ఈరోజు వెళ్తున్నాము. యూజువల్గా ఏడుకొండల వాడిని, ఆ తిరుపతిలో ఉన్న ఏడుకొండల వాడిని దర్శనం చేసుకోవాలంటే ఏడుకొండలు ఎక్కి దర్శనం చేసుకోవాలి కదా. మరి ఇది కూడా అంతే, వెంకటేశ్వర స్వామి స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం కాబట్టి ఇది కూడా మనం అలా ఏడుకొండలు ఎక్కి దాటి దర్శనం చేసుకోవాలన్నమాట. సో నాకైతే ఈ గుళ్ళోకి ఇలా ఎంటర్ అవ్వంగానే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ప్రకృతి కంప్లీట్గా మనకి ప్రకృతి అందాలలో, కొండల మధ్యలో ఆ సమస్త దేవుళ్ళు దేవతలు అందరూ కూడా ఇక్కడ స్వయంభూగా వెలిసారు. మీరు చూస్తుంటే అర్థమవుతుంది, ఈ గుళ్ళోకి ఇలా అడుగు పెట్టంగానే మనలో తెలియని ఒక పాజిటివ్నెస్, ఒక ఆధ్యాత్మిక భావన అనేది వెల్లువిరుస్తూ ఉంటుందన్నమాట. ఎంత బాగుందో కదా. ఇక్కడ కాసేపు కూర్చున్నా మనకి ఆ పాజిటివ్ వైబ్స్ అనేది వచ్చేస్తాయి. దేవుణ్ణి దండం ఆటోమేటిక్గా మన చేతులు దండం పెట్టేసుకుంటాయి ఇలాగా. సో అలా వెళ్తూ మాట్లాడుకుందాం, ఇంకా చూద్దాం పదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సో మనం గుళ్ళోకి వెళ్ళే ముందర ఇలా కాళ్ళు చేతులు కడుక్కొని గుళ్ళోకి వెళ్తాం కదా అందరము. అలాగే ఇక్కడ ఏర్పాట్లు కూడా చేసేసారు. అలా కాళ్ళు చేతులు కడిగేసుకుందాం. ఓకే, సో ఇప్పుడు కాళ్ళు చేతులు కడుక్కున్నాం కాబట్టి నేను చక్కగా గుళ్ళోపలికి వెళ్ళిపోదాం. సో గుళ్ళోకి వచ్చేసిన వెంటనే మనం అయ్యవారిని దర్శించుకోవడానికి అప్పుడే కుదరదు. ఎందుకు అనంటే మనకి ఇంకా ఇక్కడ దర్శనం చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మీకు నేను ఆల్రెడీ చెప్పాను స్వయంభూగా వెలసినటువంటి దేవుళ్ళు ఉన్నారు అని చెప్పి. ఈ గుళ్ళో ఒక పెద్ద విషయం ఏంటో తెలుసా, హనుమానులే. అంటే 9 మంది స్వయంభూగా ఈ గుళ్ళో వెలిసారు. మొట్టమొదటిగా మనకి కుడివైపుకి వెళ్తే మనకి ఇదిగో అక్కడ మీరు చూసినట్లుగా ఇక్కడ హనుమంతుడు అనమాట, వీర హనుమాన్ కనిపిస్తారు. సో ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ వీర హనుమాన్ కనిపిస్తారనమాట. ఈయన కూడా స్వయంభూగా వెలిసినటువంటి ఆంజనేయ స్వామి. ఆ వెనకాల గుండు ఉంది చూసారా, ఆ గుండుకే ఇలా స్వయంభూగా వెలిసారు. దాని తర్వాత వాళ్ళు ఇది అనేది కట్టారనమాట. ఇలాగా ఈయనని విజయం చేకూరాలి అని చెప్పి దండం పెట్టుకుంటే అంతా శుభం జరుగుతుంది. అలాగే మంగళవారాలు మంగళవారాలు మీరు ఇక్కడ చూసినట్టుగా మొత్తం తమలపాకులతో ఆంజనేయ స్వామిని అలంకరించడము, పూజలు చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ వీరాంజనేయ స్వామి, ఒక ఆంజనేయ స్వామిని చూసాం కదా. మళ్ళీ కొంచెం ఇలా కిందకి రండి, మెట్లు దిగి అలా కిందకి వెళ్తే కనుక మనకి బాల ఆంజనేయ స్వామి కనిపిస్తారు. చూద్దాం.
రెండు కొండల మధ్యలో నుంచి వస్తే గనక ఆ బాలాంజనేయ స్వామి మనకి కనిపిస్తారు. ఇక్కడ రకరకాల చిన్న చిన్న పురుగులు కూడా ఉన్నాయి అబ్బా, కాస్త చూసి జాగ్రత్తగా రావాలి, ఎందుకంటే అతి పురాతనమైన దేవాలయం కాబట్టి. ఇదిగో బాలాంజనేయ స్వామి. ఈ బాలాంజనేయ స్వామి యొక్క విశిష్టత ఏంటి అంటే పేరులోనే ఉంది మనకి, బాల అంటే పిల్లలు లేని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు సంతానం కలగడం కోసము ఈ బాలాంజనేయ స్వామికి వచ్చి కోరిక కోరుకుంటే గనక తప్పకుండా కోరిక నెరవేరుతుంది అనేది ఇక్కడ భక్తుల నమ్మకము. అలా ఎంతో మందికి కూడా నెరవేరిందంట ఇలా బాలాంజనేయ స్వామిని గనక కోరిక కోరితే. అలా దర్శనం చేసుకున్న తర్వాత పైకి వెళ్ళి మనము ఆ వెంకటేశ్వర స్వామి పాదాలు, అక్కడ ఆ పాద ముద్రలు మనకి కనిపిస్తాయి, అవి కూడా వెళ్ళి చూసొద్దాం పదండి. ఆహా, ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో వెంకటేశ్వర స్వామి పాదాలు. మీరు అక్కడ చూడొచ్చు, చాలా అంటే చాలా క్లియర్గా ఈ రోజుకి కూడా ఇన్ని వేల ఏళ్ల చరిత్ర గల ఈ దేవాలయం స్టిల్ ఈ రోజు కూడా మనకు ఆ వెంకటేశ్వర స్వామి పాదాలు అనేవి చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఆయన ఈ ప్రాంతం అంతా తిరిగి ఇదిగో ఇక్కడికి వచ్చి నుంచున్నారంట కొద్దిసేపు, అందుకనే మనకి ఇక్కడ పాద ముద్రలు అనేవి ఇలా పడ్డాయి. ఇది ఫస్ట్ ఈ పాదాలని దండం పెట్టుకొని ఆ తర్వాత లోపలికి వెళ్ళాలి. సో మనం అటువైపు నుంచి మెట్లెక్కి ఆ పాదాలని దర్శనం చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత ఇదిగో ఇటువైపు ఇట్లా ఉందన్నమాట, ఇలా దిగే వే ఉంది. సో అక్కడే మీరు చూసినట్లయితే కనుక ఇదంతా కూడా చాలా ప్రశాంతంగా కంప్లీట్గా మనకి హైదరాబాద్ వ్యూ అంతా కూడా ఇక్కడ నుంచి కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ప్రకృతి మధ్యలో కొలువైన ఈ దేవాలయము ఎంతో అందంగా ప్రశాంతంగా కన్నులకి పండుగగా ఉంది అని అంటే ఇంకా అది మీరు కళ్ళతో చూస్తేనే చెప్తారు. చూసారు కదా ఎంత బాగుందో, వావ్ కదా, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. యాక్చువల్గా ఈ ప్లేస్ ఎందుకు పెట్టారు అని అంటే ఇక్కడ కూర్చొని మెడిటేషన్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, సో అలా మెడిటేషన్ చేసుకునే వాళ్ళు, ప్రార్థన చేసుకునే వాళ్ళు, లేదా ఏదైనా సరే బుక్స్ చదవడం అలవాటు ఉన్న వాళ్ళు, దేవుడు బుక్స్ చదవడం అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ ప్లేస్లో కూర్చొని చదువుతారనమాట. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళబోతున్నాము. మీరు చూసారు కదా ఇక్కడ ఆ వెంకటేశ్వర స్వామిది ఆ బొట్టు కనిపిస్తుంది మనకి, ఇక్కడే మనకి ఆ వైబ్రేషన్స్ అనేది వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళడానికి ఎలా వెళ్ళాలి అని అంటే ఇక్కడ మీరు చూసారు ఎంతో అందంగా రెండు గుళ్ళు, రెండు గుండులు ఇక్కడ చూసారు కదా. సో రెండు కొండల మధ్యలోంచి మనము లోపలికి వెళ్ళాలన్నమాట. వెళ్దాం పదండి.
ఇలా మొత్తం కంప్లీట్గా కొండల మధ్యలోంచి మనము ఆ దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలన్నమాట. మీరు చూసారంటే ఎటు చూసినా కూడా మనకి కొండలే కనిపిస్తాయి. అండ్ ఇలా వచ్చిన వెంటనే మనకి ఇక్కడ ఒక పెద్ద ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఈ మధ్య కాలంలోనే మనకి ఇది నిర్మించడం జరిగింది ఇక్కడ, అంటే పాత దాని ప్లేస్లో. అట్ the same time ఇక్కడ మీరు చూసారంటే బలిపీఠం. ఇక్కడ బలి ఇవ్వాలి. ఏంటి అని అంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చి దండం పెట్టుకోవాలి మనసులో, అంటే మన కామ క్రోధ లోభ మద మాత్సర్యాలని ఈ బలిపీఠం దగ్గర బలి ఇచ్చేసిన తర్వాతే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. సో అక్కడ ఇలాగా దండం పెట్టుకున్న తర్వాత మీరు ఇలా వచ్చినట్లయితే కనుక మనకి ఇక్కడ కనిపిస్తారు. వీళ్ళు అసలు ఎవరు, వీళ్ళకి ఒక బ్రహ్మాండమైన చరిత్ర ఉంది. అసలు ఆ చరిత్ర ఏంటి అనే విషయం మనకి ఇక్కడ భక్తుడు సేవకుడు అయినటువంటి రాజ్ గౌడ్ గారు వీళ్ళ గురించి చెప్తారు.
సార్, ఇక్కడ కనిపించేటువంటి యొక్క ఎవరైతే ఉన్నారో వీళ్ళు మంచికంటి రంగయ్య, వాళ్ళ ఇద్దరు భార్యలు, ఆయన పుట్టుకతోని అంధుడు. సో అక్కడ దేవరకొండ వాస్తవ్యులు వాళ్ళు. సో ఆయన తిరుపతికి బయలుదేరిండు, దేవరకొండ నుంచి తిరుపతికి వెళ్తున్నాడు. ఆ తర్వాత మన ఏదైతే గుట్ట ఉన్నదో ఆ మర్రి చెట్టు కింద విడది ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. సాయంత్రం 5-6 గంటలకు అక్కడ అందరూ వచ్చినటువంటి యొక్క వాళ్ళ పని వాళ్ళు భోజనాలు వీళ్ళు భోజనాలు చేసేసి వాళ్ళు నిద్రకు ఉపక్రమించారు.
ఓ.
అప్పుడు ఆ స్వామివారు నిద్ర 12:50 రాత్రిపూట వచ్చేసి, అయ్యా నువ్వు మంచికంటి రంగయ్య, నీ భార్యలు మీరు ఎక్కడ వెళ్ళిపోతారు, తిరుపతి చాలా దూరం ఉన్నది, కాబట్టి మీరు ఈరోజు ఇక్కడ నీకు కళ్ళు వస్తున్నాయి, తప్పకుండా ఈ గుడిలో నేను వెలుస్తున్నా, కాబట్టి మీరు తప్పకుండా ఇక్కడ అన్ని దీపదీప నైవేద్యం కానీ అక్కడ కోనేరు కానీ కళ్యాణం కానీ అవి తప్పకుండా చెప్పి చేస్తే మీ కోరికలు తీరుతాయి, మీకు సంతానం కలుగుతుంది, బ్రహ్మాండంగా అవుతుంది. అప్పుడు వచ్చిన తర్వాత ఆయన స్వామివారు ఏమైతే చేసిండో అన్నీ అక్కడ కోనేరు దూపిచ్చేసిండు.
ఓ, కోనేరు తవ్వించింది కూడా ఆయనే. ఆహా.
ఈయననే కోనేరు దువ్విచ్చేసిండు. ఆ తర్వాత కార్యక్రమాలన్నీ నిత్య దీపం నైవేద్యం పెట్టి రోజు అప్పటి నుంచే ఇక్కడ దేవస్థానానికి దీపం దీపం అంతా బ్రహ్మాండంగా జరుగుతున్నది.
ఓకే.
ఆ తర్వాత ఇక్కడ ఈయన ఒక 6 మంత్ వరకు కూడా ఉండేసి కంప్లీట్గా దేవాలయం కన్స్ట్రక్షన్ కూడా చేసేసిండ్రు. చేసిన తర్వాత అన్ని ఇప్పుడు కట్టిపించిన ఆయన హెరిటేజ్ అన్ని ఆయన ఇప్పుడు కాపాడుకుంటా మనం వస్తున్నాము.
అవునవును.
ఇక్కడ ఎవరు ఏది కోరినా కానీ తప్పకుండా భగవంతుని దగ్గర ఒక్కడ భక్తికే ముక్తాడు కానీ ఈయన డబ్బుకు లొంగడు, బంగారానికి లొంగడు, కోట్ల రూపాయలు ఇచ్చిన లొంగడు, ఒక్క భక్తికి మాత్రం లొంగుతాడు.
ఆహా.
ఇక్కడ దేవాలయానికి వస్తే ఒక వైబ్రేషన్ వస్తుంది.
అవును.
ప్రతి శనివారం వస్తే నీకు ఇక్కడికి వెళ్ళి పోబుద్ది కాదు, రోడ్డు మీద పోయినా కానీ మనకు ఏమైనా ఉన్నదని తెలుస్తుంది, అంత పవర్ ఉంటుంది.
మరి ఇంతకీ ఈయనకి ఇప్పుడు సంతానం లేదు అని అన్నారు, అంటే కళ్ళు వచ్చినాయి కోనేరు తవ్వించిన తర్వాత, మరి సంతానము?
అవును, సంతానం కూడా కలిగింది ఆయనకు.
సంతానం కూడా కలిగింది.
ఇప్పటికీ వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పూర్వీకులు ఇక్కడ దేవరకొండ వాస్తవులు ఇప్పుడు వాళ్ళ డెవలప్ అవుతున్నారు కొన్ని వేల మంది.
ఓ ఓహోహో.
అప్పుడప్పుడు వీళ్ళని ఇన్వైట్ చేస్తే వాళ్ళు కూడా వస్తుంటారు.
ఓకే.
ఇక్కడ కార్యక్రమాలకు వాళ్ళు కూడా ధార్మికంగా మంచి బ్రహ్మాండంగా జరుగుతుంది.
సో చూసారు కదా ఇక్కడ కోనేరు, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, అదే మంచికంటి వెంకన్న గారు కోనేరుని తవ్విస్తే కళ్ళు వచ్చినాయి అని చెప్పి ఆ కోనేరు ఇదే. దీనికి కూడా కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు మనము మెయిన్ గర్భగుడిలోకి వెళ్ళబోతున్నాం అనమాట. ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోబోతున్నాం. ఇదంతా కూడా ఇప్పుడే కట్టినటువంటి కట్టడం, అంటే జనాలందరూ రావడానికి ఈజీగా ఉండటానికి, అంటే కొండ మొత్తం ఎటు చూసినా కొండ గుహలు లోపల ఉంటారు కాబట్టి పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా రావడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా నిర్మించారు ఈ మధ్య కాలంలో. సో ఇలా చూసారు కదా, ఇదంతా కూడా మొత్తము అటు ఇటు కూడా ఒక పెద్ద గుండ్లు. సో ఇటో పెద్ద గుండ్లు అటో పెద్ద గుండ్లు ఉన్నాయి. ఆ గుండ్ల మధ్యలోంచి మనం ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం. సో మనం ఇలాగా గుళ్ళోకి వచ్చి ఆ స్వామివారిని దర్శనం చేసుకోక ముందరే మీరు ఇక్కడ చూసినట్లయితే కనుక ఎడమ వైపున మనకి ఆ హనుమంతుడు కనిపిస్తారు, అలాగే కుడివైపున ఆ గరుడ ఆళ్వార్ కనిపిస్తారనమాట. మనకి ఈ గుళ్ళో ఆళ్వార్లు ఎక్కువ, అంటే గరుడ ఆళ్వార్లు ఎక్కువ. ఎందుకు అనంటే మనకి ఆ స్వామివారు ఉన్నప్పుడు ఖచ్చితంగా సాంప్రదాయం ప్రకారం, అంటే బుక్స్లో రాసి ఉంటుందన్నమాట, ఖచ్చితంగా గరుడ ఆళ్వార్ అనేది ఉంటారు. బట్ ఈ గుళ్ళో ఏంటంటే హనుమంతుడు కూడా కంపల్సరీగా ఉంటారనమాట. అలా ఉండి ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటేనే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అంతేకాకుండా ఆ 12 మంది ఆళ్వార్లు కూడా ఉంటారు. ఇందాక మనం ధ్వజస్తంభం దగ్గర చూసినప్పుడు కూడా మీరు చూసినట్లయితే కనుక చెన్నకేశవ స్వామి ఎదురుగ్గా కూడా ఆళ్వార్లు ఉన్నారు. అలాగే గరుడ ఆళ్వార్ అని మనం చూసాం, గరుత్మంతుడు ఉన్నారని చెప్పి. ఇలాగా ఒక్కొక్క స్వామి ఎదురుగ్గా ఆ గరుడ ఆళ్వార్ అనేది ఉండాలి అని చెప్పి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. సో ఇప్పుడు వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఫైనల్గా మనము చూసారు కదా ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి వచ్చేసాము. అలాగే మీరు ఇటు చూస్తున్నట్లయితే కనుక ఇటు శ్రీదేవి అటు భూదేవి. సో ఆ ఇద్దరు సమేతంతో ఆ వెంకటేశ్వర స్వామి మనకి ఇక్కడ దర్శనం ఇస్తారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని ఏ కోరిక కోరుకున్నా సరే తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి చెప్తారు. కాబట్టి మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని కోరుకుందాము.
నా పేరు జానకిరామ్. ఇక్కడ నేను నా ఊహ తెలిసినప్పటి నుంచి, నా 10 ఏళ్ళ నుంచి ఇక్కడికి వస్తున్నాను. నేను 10 ఏళ్ళ నుంచి వస్తున్నాను.
ఓ
ఇక్కడికి వచ్చినాయంటే అంతా మంచి జరుగుతుంది మేడం.
ఓ
ఇక్కడ ఏంటంటే ఇక్కడికి వస్తే తిరుపతికి వచ్చిన దాంతో సమానము. నా పిల్లల వెనకలు కూడా పుట్టగానే నేను ఇక్కడే తీసినాను.
వావ్,
నేను ఏది నమ్ముకున్నా ఇక్కడికే వచ్చి ఇక్కడ ప్రశాంతంగా ఇక్కడ గడిపి వెళ్తాను. అది అంత గొప్ప దేవాలయం. ఇక్కడికి వస్తే తిరుపతికి వచ్చిన దాంతో సమానం, మనం తిరుపతి పోయినట్టే ఒక మాటలో.
అంతే బా, నిజం నిజం,
నేను అనుకుంటాను మా తుక్కుగూడలోనే వెంకటేశ్వర స్వామి మా కోసం ఇక్కడనే వెలిసినాడు.
బా నిజంగా మంచి మాట, పెద్ద మాట.
అంత తిరుపతి లేదు, ఇక్కడే తిరుపతి, ఇదే ఇక్కడ అందుకని నేను ప్రతి శనివారం వస్తూ ఉంటాను మేడం.
అంతే.
నాకు ఇంకా మనసు, నాకు ప్రశాంతత కోసం కూడా నేను వస్తూ ఉంటాను ఇక్కడికి.
ఓకే.
నాకు మనసు బాధ అనిపించినప్పుడు కూడా అన్నీ కూడా మనకు కోరిన అని ఇచ్చే స్వామి.
సో చూసారు కదా శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం. ఆహాహా, ఎంత అందంగా ఉందో. సో ప్రకృతితో ఆ కొండల మధ్యలో ఆ దేవుళ్ళందరూ ఎంతో అందంగా ఉన్నారు. మనసు ప్రశాంతంగా నాకైతే నిండిపోయింది ప్రశాంతతతో. సో మరి మీరు కూడా దర్శనం చేసుకోవాలి అంటే తప్పకుండా ఫ్యాబ్ సిటీ గూగుల్లో టైప్ చేయండి, ఫ్యాబ్ సిటీ. మనకి ఇక్కడ వెహికల్ ద్వారా మాత్రమే రావాలండి, ఊరికనే బస్సులు అవన్నీ కూడా ఉండవు. ఫ్యాబ్ సిటీ తుక్కుగూడ ఇలా వెంకటేశ్వర స్వామి దేవాలయం అనగానే మొట్టమొదటిగా మనకి ఈ దేవాలయం యొక్క అడ్రస్సే వచ్చేస్తుంది. చక్కగా అలా టైప్ చేసేసి దేవాలయానికి వచ్చి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. ఆదిలక్ష్మి పద్మావతి దేవి సమేతంగా ఆ వెంకటేశ్వర స్వామి ఉంటారు కాబట్టి ఆయన దర్శనం చేసుకోండి, ఆయన ఆశీర్వాదాలు పొందండి. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరో దేవాలయంతో నేను మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం.